పాలు మీగడల కన్న పంచదార తేనె కన్నా, పాలు మీగడల కన్న పంచదార తేనె కన్నా మధురమైనది సాయి నామము, ఎంతో మధురమైనది సాయి నామము. పాలు మీగడల కన్న పంచదార తేనె కన్న మధురమైనది సాయి నామము, ఎంతో మధురమైనది సాయి నామము. ముత్యాల మూట కన్న రతనాల రాశి కన్నా విలువ అయినది సాయి నామము, ఎంతో విలువ అయినది సాయి నామము. సాయి నామము. రామచిలుక పలుక కన్నా కోకిలమ్మ పాట కన్నా, రామచిలుక పలుక కన్నా కోకిలమ్మ పాట కన్నా ఇంపైనది సాయి నామము, ఎంతో ఇంపైనది సాయి నామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా మధురమైనది సాయి నామము, ఎంతో మధురమైనది సాయి నామము. సన్నజాజి మాల కన్న సంపంగి పూల కన్నా, సన్నజాజి మాల కన్న సంపంగి పూల కన్నా పరిమళమైనది సాయి నామము, ఎంతో పరిమళమైనది సాయి నామము. సప్తస్వరాల కన్నా సప్త తాళాల కన్నా, సప్తస్వరాల కన్నా సప్త తాళాల కన్నా శ్రావ్యమైనది సాయి నామము, ఎంతో శ్రావ్యమైనది సాయి నామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా మధురమైనది సాయి నామము, ఎంతో మధురమైనది సాయి నామము. ఏకాదశి అయిననేమి అమావాస్య అయిననేమి, ఏకాదశి అయిననేమి అమావాస్య అయిననేమి సాయిని భజించు దినము చక్కని దినము, సాయిని భజించు దినము చక్కని దినము. సాయిరాం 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 సాయిరాం. పాలు మీగడల కన్న పంచదార తేనె కన్నా మధురమైనది సాయి నామము, ఎంతో మధురమైనది సాయి నామము. ముత్యాల మూట కన్న రతనాల రాశి కన్నా ఎంతో విలువ అయినది సాయి నామము, ఎంతో విలువ అయినది సాయి నామము.